నియోజకవర్గ ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ ఈ కొత్త సంవత్సరంలో కాబోయే ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా పాదాభివందనం చేస్తూ ఈ సైకో పరిపాలన పోవాలి, సైకిల్ పరిపాలన రావాలి, అందరూ సంతోషంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు మనం చూస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన రాష్ట్రంలో ఏ ఒక్కరు కూడా సంతోషంగా లేరు. బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, మైనార్టీలు కానీ ఒక్కరు కూడా సంతోషంగా లేని పరిస్థితి ఈరోజు ఏర్పడింది. ఆయనకు ప్రతి ఒక్కరూ నమ్మారు. ఆయన చెప్పిన మాటలకు మహిళలకైతే మరీ చంపలు రుద్ది రుద్ది వారికి మాయమాటలు చెప్పి ప్రతి ఒక్కరికి ఆయన మోస రంజపు పరిపాలన సాగించాడు. మరి ఇప్పుడు కూడా సాక్షి దినపత్రికలో ప్రతి ఒక్క గణాంకాలు కూడా తప్పుడు సమాచారం ఇస్తూ ప్రజలకు మోసం చేస్తున్నాడు ఆయన. పాదయాత్ర సమయంలో 45 ఏళ్లకే పెన్షన్ అని చెప్పి ఆయన లలిత సంగీతం కచేరీ మాదిరిగా బిగ్గరగా అరుస్తూ మరీ మరీ ఆయన చెప్పడం జరిగింది. మరి ఆయన అధికారంలోకి వచ్చిన తరువాత 45 ఏళ్ల పెన్షన్ ఊసే లేదు. మరి 3,000 రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పి సంవత్సరానికి 250 రూపాయలు పెంచుతూ మోసము చేయడము కాదా ప్రజలకని చెప్పి నేను ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ప్రశ్నిస్తున్నా. మా ప్రియతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు అర్హులందరికీ పింఛన్లు ఇవ్వడం జరిగింది. 12 రకాల పింఛన్లు ఇవ్వడం జరిగింది. మరి అయ్యా జగన్మోహన్ రెడ్డి, నువ్వు 5 లక్షల నుండి 6 లక్షల పెన్షన్ల వరకు రాష్ట్రంలో తీసివేయడం జరిగింది. ఇది మోసం చేయడం కాదా? కానీ నీ యొక్క పత్రికలో చూస్తే లక్షల్లో మేము పెన్షన్లు ఇస్తున్నామని చెప్పి చెప్పుకుంటున్నాం.
ఈరోజు పింఛన్లు రాక మరి నిన్ననే మనం చూసాం, కుప్పంలో పింఛను నీకు వస్తున్న పింఛను రాలేదని చెబితే అతను అక్కడే కుప్పకూలిపోయి అతను మరణించడం జరిగింది. ఇది నీ పరిపాలన. మరొక పక్క అమ్మఒడి అని చెప్పి ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అందరికీ సంవత్సరానికి 15,000 రూపాయలు ఇస్తానని చెప్పి నీ నోటి ద్వారా చెప్పడం జరిగింది. మరి ఒక ముఖ్యమంత్రి హోదాలో ప్రజలకు న్యాయం చేస్తానని ప్రమాణం చేసి మరి నువ్వు ఎలా మారావయ్యా? మరి ఇంట్లో అవి కూడా అమ్మఒడి కూడా ఎన్నో నిబంధనలు పెట్టి మరి వాటిని కూడా కోతకు వేయడం జరిగింది. ఇది నీ అబద్ధపు పరిపాలన. ఒక పక్క ఉద్యోగస్తులు వస్తే న్యాయం చేస్తాడులే జగన్మోహన్ రెడ్డి గారు అని వారు కూడా ఎంతో నమ్మారు. చివరకు వారికి కూడా నెత్తిపైన మెటిక్కాయలు వేశాం. కనీసం వారికి జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితి, దౌర్భాగ్యపు పరిస్థితి ఈరోజు నీ పరిపాలనలో ఉన్నది. మరి ఈరోజు ఆత్మహత్య చేసుకుంటున్నారు ఉద్యోగస్తులు. ఎందుకు చేసుకుంటున్నారు? కనీసం వారు వారి కుటుంబాన్ని కూడా పోషించలేక, నెలసరి నువ్వు ఇస్తున్న జీతాలు సక్రమంగా వారికి ఇవ్వక మరి వారు ఆత్మహత్య చేసుకొని ఒకేసారి నేరుగా సూసైడ్ నోట్ కూడా నీ పైన జగన్మోహన్ రెడ్డి గారి వల్లే మాకు జీతాలు సక్రమంగా అందనివ్వకుండా ఉన్నందువల్ల మేము ఆత్మహత్య చేసుకుంటున్నాము అని చెప్పి సూసైడ్ నోట్ కూడా రాయడం జరిగింది. అన్ని దినపత్రికల్లో రావడం జరిగింది, అందరూ చదవడం కూడా జరిగింది. ఒక పక్క సిపిఎస్ రద్దు చేస్తామని చెప్పావు. ఎక్కడయ్యా జగన్మోహన్ రెడ్డి, నువ్వు చేస్తున్నది ఉద్యోగస్తులకు మోసం కాదా? ఎంత మోసం చేస్తున్నావు నువ్వు? ఒక పక్క నిరుద్యోగులు వాళ్ళెంతో నమ్మారు నిన్ను, మాకు ఉద్యోగాలు వస్తాయి, మాకు జాబ్ క్యాలెండర్ ప్రతి ఏటా రిలీజ్ చేస్తానని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ప్రతి ఏటా ఆ జాబ్ క్యాలెండర్ ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారు?